బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటివి. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటివి. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాశిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటివి. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాశిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటివి. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటివి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటివి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలి యందు వెలిసితివమ్మా, ధరణిలోన శ్రీరంగదాసు దయను చూడుమా. స్థిరముగ శ్రీకడలి యందు వెలిసితివమ్మా, ధరణిలోన రంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. గానలోల జాలమెల దారి చూపుమా. గానలోల జాలమెల దారి చూపుమా.